మనము ఒక అంశము చూసినా, ఒకదాన్ని చదివినా మన స్పందనలో రకరకాల తేడాలుంటాయి. నేను గతంలో కూడా చెప్పాను, హ్యూమన్ సైకాలజీలో మూడు సిద్ధాంతాలు ఉన్నాయి: selective exposure, selective perception, selective retention. మనకు కావాల్సింది మనము తీసు చూస్తాము, వింటాము, తీసుకుంటాము. మనకు కావలసిన రీతిలోనే అర్థం చేసుకుంటాం, అన్వయించుకుంటాం, మనకు కావాల్సిందే గుర్తుంచుకుంటాం. ఇది హ్యూమన్ రెస్పాన్సెస్, అందుకే వారిడ్ అవుతాయి. మీరు సినిమా చూశారు, కొంతమంది నచ్చుతుంది, కొంతమంది నచ్చదు. మీరు ఒకటి చదివారు, కొంతమంది నచ్చుతుంది, కొంతమంది నచ్చదు. మీరు నా వీడియో చూశారు, కొంతమందికి ఒక రకంగా అనిపిస్తుంది, మరి కొంతమందికి ఇంకో రకంగా అనిపిస్తుంది. దీనికి కారణం ఏంటంటే human response is determined by human nature. నీది ఎటువైపు, నీ నీ భావం భావం ఎటువైపు, నీ ఆలోచన ధార ఎటువైపు, నీ ఆలోచన తీరు ఎటువైపు అన్న దానిపైన మన స్పందన ఆధారపడి ఉంటుంది. మీరు నేను ఒక గతంలో కూడా ఒకసారి చెప్పాను, నేను మొదటిసారి విజయవాడ వెళ్ళినప్పుడు ప్రకాశం బ్యారేజ్ చూడటానికి వెళ్ళాను. కృష్ణా నదిలో పరవళ్ళు తొక్కుతూ ప్రవహిస్తున్న నీరు చూశాను. నేను స్థానికంగా ఉన్న మా మిత్రులతో పాటు వెళ్ళాను. వాళ్ళేమో బ్రహ్మాండంగా ఎంజాయ్ చేస్తున్నారు. అబ్బాయి ఏమి నీటి ప్రవాహము, ఉత్తుంగ తరంగాల్లాగా ఉరుకులు పరుగులు వేస్తూ కృష్ణమ్మ తల్లి అటు నుంచి ఇటు వస్తుందని. కానీ నాలో మాత్రం ఎక్కడో ఒక ఆవేదన. అఫ్కోర్స్ కృష్ణానది ప్రవాహాన్ని చూసి ప్రకాశం బ్యారేజ్ మీద నిలబడి ఆనందించని ప్రకృతి ప్రేమికుడు ఉండడు, అందులో నేను కూడా ఆనందిస్తాను. కానీ ఆ ఆనందంతో పాటు నా మనసులో ఎక్కడో చోట ఆవేదన. నేను ఆదిలాబాద్ జిల్లా నుంచి వచ్చిన వాడిని, అదే గోదావరి నదీ తీరం నుంచి వచ్చిన వాడిని. మా అమ్మా నాన్నలు గోదావరి నడి ఒడ్డున మంచిర్యాలలో మాకు మా మాకు ఇల్లు ఉండేది. సో అక్కడ నుంచి నేను గోదావరికి అనేక సార్లు వెళ్ళాను. గోదావరి ఒక చిన్న పాయలాగా ఉండేది, ఇప్పుడు అలా లేదు. ఇప్పుడు పెద్ద నదీ ప్రవాహంలాగా కూడా కనబడుతుంది. కేసీఆర్ అనేక సార్లు చెప్తూ ఉంటాడు కూడా దీన్ని. సో ఆ గోదావరి నది నుంచి ఇటు నుంచి అటు నడిచేలా ఉండేది, నీళ్లు ఉండకపోయేది. ఆదిలాబాద్ జిల్లాలో ఎక్కడ చూసినా పంటలు ఎండిపోయి ఉండేది, పచ్చదనం అనేది కనిపించేది కాదు. చుట్టూ నదులున్నాయి, గోదావరి ఉంది, ప్రాణహిత ఉంది, పెనుగంగా ఉంది. కానీ ఆదిలాబాద్లో పన్నెండు వందల మిల్లీమీటర్ల వర్షపాతం ఉంది, బట్ స్టిల్ ఆదిలాబాద్లో పచ్చదనం ఉండేది కాదు. ఆ నీటి కొరతను, నీటి లేని లేకపోవడం. మా బాల్యంలోనైతే మంచిర్యాల పట్టణంలో గోదావరి నదీ ఒడ్డున ఉన్న నీళ్ళ కటకట ఉండేది. సో వేస వర్షాకాలం అయితే మా మేనమామలతో బిందెలు పట్టుకొని తిరగవాళ్ళం. ఇదంతా జీవిత అనుభవం ఉన్న నాలో ఆ ఆనందంతో పాటు ప్రవలు తొక్కే కృష్ణానదిని చూసిన పారవశ్యంతో పాటు ఏమిటి ఈ నీటి చుక్క వృధాగా సముద్రంలో కలిసిపోతుంది, నీరు లేక బీళ్ళు మాగా మారిన మా పొలాలను చూసి ఆవేదన కలిగింది. నేను నన్ను చూసి మా పక్కనున్న మిత్రులకు అర్థం కాదు, ఏమైందిరా ఇంత అద్భుతంగా సౌందర్యంగా ఉంటే నీలో ఎందుకో డల్గా ఉన్నావు అన్నారు. నేను కృష్ణానదిని చూసి ఆనందం, ఆదిలాబాద్ చూసి ఆవేదన కలుగుతుంది అన్నాను. అంటే ఒకే దాన్ని చూసినప్పుడు మన నేపథ్యము, మన బ్యాక్గ్రౌండ్, మన ఆలోచన తీరు బట్టి మనం స్పందిస్తాం. సాహిత్యంలో కూడా మీరు చూడండి, ఒకే రకమైన అంశాన్ని తీసుకొని భిన్నమైన కవులు భిన్న రకాలుగా స్పందిస్తారు. నాకు ఇప్పుడు గుర్తు, చంద్రుడు వెన్నెల. వెన్నెల చాలామంది కవులకు ప్రేరణ. వెన్నెలను చూసి వెన్నెలను ఆస్వాదించి కవిత్వం రాయని భావ కవి కవులుండరు. సో భావ కవులే కాదు, విప్లవ కవులు కూడా వెన్నెలను చూసి రాసిన సందర్భాలు ఉన్నాయి. నా గుర్తు క్షమించాలి తప్పంటే, కృష్ణశాస్త్రి వెన్నెల గురించి రాస్తూ ఓ భావకవి కృష్ణశాస్త్రి అనుకుంటాను, ఆ భావకవిత్వంలో ఒక వెన్నెల రాత్రి, పూల తోట, ఆ మొక్కలు కదలికలు, పుష్పాల సుగమాల మధ్య శ్రీకృష్ణుడు రాధాకృష్ణుల యొక్క వి విహారం, ఆ వెన్నెల వారిపైన కురుస్తున్న సమయంలో ఉన్నదాన్ని అద్భుతంగా మధురంగా వర్ణించారు ఓ భావకవి. కానీ అదే వెన్నెలను శ్రీశ్రీ ఇంకో భిన్నంగా వ్యాఖ్యానించారు. ఆ శ్రీశ్రీ అన్నది ఏంటంటే, ఒక ప్రభుత్వ ఆసుపత్రి ధర్మాసుపత్రి కిటికీ నుంచి ఓ వెన్నెల, ఓ చందమామ, ఆ ధర్మాసుపత్రి ప్రభుత్వాసుపత్రి కిటికీ నుంచి ఆ మంచం పైన వ్యాధిగ్రస్తుడై ఉన్నటువంటి వాడిపైన ప్రసరింపవా అని అడిగాడు. సో చూడండి, సో వెన్నెల భావకవికి ఒక భావాత్మకతనిచ్చింది, భావావేశాన్నిచ్చింది. కానీ ఒక అభ్యుదయ కవికి వెన్నెల పేదవా వ్యాధిగ్రస్తుడైన పేదవాడి జీవితంలో చిలకరించవా చందమామ అని వెన్నెలను అని చెప్పి శ్రీశ్రీ తన భావాన్ని వ్యక్తం చేశాడు. ఒకే వెన్నెల, ఒకే చంద్రుడు, భావకవి ఒక రకంగా, అభ్యుదయ కవి మరో రకంగా స్పందించాడు. అందువల్ల ఒక వ్యాసము చదివినా, ఒక వీడియో చూసినా, ఒక దేన్నైనా చదివి ఆ చూసినా, చదివినా, విన్నా భిన్నమైన స్పందనలు కలగటానికి కారణాలు ఇవి. అందువల్ల మనము ఎలా స్పందించాలి అనేది మన నేపథ్యంపై ఉంటుంది, మన ఆలోచన తీరుపై ఉంటుంది, మనకున్న సామాజిక ఎక్స్పోజర్ని బట్టి ఉంటుంది. అందువల్ల మనము సరైనటువంటి రీతిలో సంస్కారవంతంగా స్పందించాలి అని అనుకుంటే మన నేపథ్యాన్ని మనము విస్తృతపరచుకోవాలి. మనం అనేక పుస్తకాలు చదివి, అనేక మహానుభావుల జీవితాలు చదివి, విజ్ఞాన సమాజపు టంచుల్లోకి వెళ్ళి అనేక అంశాలు చూసి, సాహిత్యములోని అనేక కోణాలను పరిశీలించి, అనేక మందితో మాట్లాడి, అనేక జీవితాలను తరచి చూసి, అనేక ప్రాంతాలలోకి విహరించి వచ్చామనుకోండి, ఈ అనుభవం, ఈ విస్తృత మానవ సంబంధాల అనుభవం, ఈ విస్తృత విజ్ఞాన సంపద అనుభవము నీ స్పందనను మారుస్తుంది, నిన్నొక ఒక నూతన మనిషిగా ఆవిష్కరిస్తుంది. అందువల్ల మన స్పందన సంస్కారవంతంగా, సమాజవంతంగా ఉండాలి అంటే అది మన నేపథ్యం తెలుస్తుంది. అందుకే ఆ అరాచకంగా, అశ్లీలంగా, అసభ్యంగా, దుర్మార్గంగా స్పందించే వారిని మనం చూసి జాలిపడాలి. పాపం వారి కుటుంబ నేపథ్యం, వారి తల్లిదండ్రుల పెంపకం, వారు పెరిగిన సమాజం, చుట్టూ ఉన్న సమాజం వారిపైన ఆ రకమైన ప్రభావాన్ని చూపింది. మనము వారి పట్ల జాలిపడాలే తప్ప మనం వ్యతిరేకించాల్సిన అవసరం లేదు. అందువల్ల మనము మన జీవితాన్ని ఎలా స్పందించాలో నేర్చుకోవాలి. ఎలా స్పందించాలి అంటే మన వ్యక్తిత్వాన్ని విస్తృతపరచుకోవాలి, మనకున్న ఎక్స్పోజర్ను వైడెన్ చేసుకోవాలి, మనకున్న అభిరుచుల్ని ఎంత వీలైనంత ఎక్కువగా విస్తరించుకోవాలి. అప్పుడు మనము ఒక సంపూర్ణ మానవీయ స్పందన కలిగిన వ్యక్తిగా మారుతాం.